ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి nandyala జిల్లా ఆళ్లగడ్డలో ఓ వ్యక్తి డబ్బులు వసూలు చేస్తున్నాడు. గోసపాడు మండలం ఒంటి వెలగలకు చెందిన ఓబులేసు అనే వ్యక్తి తన వద్ద 3 లక్షలు తీసుకుని మోసం చేశాడని బాధితుడు ఈశ్వరయ్య ఆవేదన వ్యక్తం చేశాడు. డబ్బు తీసుకున్నాక ఉద్యోగం గురించి అడిగితే రేపు ఎల్లుండి అంటూ కాలక్షేపం చేసేవాడని మండిపడ్డాడు. ఇక ఓబులేసును నిలదీయగా మనుషులతో కొట్టించి బెదిరింపులకు దిగాడని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని ఈశ్వరయ్య కోరుతున్నారు.
అదిగో ఇదిగో అని చెప్తూ ఐదారు సంవత్సరాలు తిప్పుతున్నాడు సార్. ఆ తిప్పుతుంటే ఒకరోజు సార్ నేను డబ్బులు పెద్ద మనుషులు దాంట్లో పంచాయతీ పెట్టినాను సార్. పెద్ద మనుషులు పెట్టిన తర్వాత ఒకరోజు పేరేపల్లె మెట్టకు వనం నుంచి పేరేపల్లెకు పోయి నటాలలో వనంకు పోయి వస్తుండగా పేరేపల్లె మెట్ట దగ్గర నన్ను చిక్కించుకొని పెద్ద మనుషుల దగ్గర పంచాయతీ పెడతావా అని చెప్పి కొద్దిగా కాలేసి తొక్కుతుండగా అక్కడున్న స్థానికులు అరుణకుమారు, నరసింహుడు, చిన్న దాసరాయ వచ్చి ఇడిపిస్తుండగా వాళ్ళ ముందన్నే నువ్వు నాకు పెద్ద మనుషులు డబ్బులు పెద్ద మనుషులు నా పంచాయతీ పెడతావా, వాళ్ళ ముందన్నే నన్ను కొడుతూ తిడుతూ పోయినారు సార్. అలాగే తండ్రి సార్, అక్కడ నాకు రౌడీలు గుండాలు ఉన్నారు, నీ అంత చూస్తా అని చెప్పి పోయినారు సార్. అలాగే సార్ నాకు దయచేసి సార్ ఈ న్యాయాన్ని మీరు చేయవలసిన కోసం అదొక సార్. ఇంకొకటి సార్, మా ఇతని ద్వారా ఎంతోమంది ఉన్నతాధికారులు, లాయర్లు, టీచర్సు ఎంతో మంది ఇతని చెక్కుల ద్వారా ఆ డీడీల ద్వారా ఎంతో మోసపోయినారు సార్. కాబట్టి సార్ ఈ విషయాన్ని లోతైన ఈ విషయాన్ని లోతుగా ఎంక్వైరీ చేసి తగిన న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం సార్. అలాగే సార్ ఇతను ఎన్నో సార్ నాకు ఉద్యోగాలు ఇప్పించని చెప్పి నెల్లూరు, ఒంగోలు అదెల్లా తిప్పుతూ నన్ను కాలయాపన చేసినారు సార్.